ఇప్పుడు ఈ ఎవిస్ హాస్పిటల్ని సంప్రదించండి స్కానింగ్ కూడా ఫ్రీగా చేస్తున్నారు ఎవిస్ హాస్పిటల్స్ శ్రీ గురుభ్యోనమ మహాగణాధిపతి జనమ శివాయ గురుమ శ్రీ కామేశ్వరి ఇనమ నేను మీ సోమేశ్వర శర్మ మేషం నుండి మీనం వరకు ఉన్నటువంటి రాశి ఫలితాలు నా పరిజ్ఞానం సహకరించే వరకు ఈ వారం రాశి ఫలితాలను తెలియజేస్తాను ఈ రాశి ఫలితాలు ఈ నెల ఇరవై తారీఖు నుండి ఇరవై ఆరో తారీఖు వరకు వర్తిస్తాయి ముందుగా గోచారం వృషభంలో శుక్రుడు మిథంలో గురువు కర్కాటకంలో రవిబుధులు సింహంలో కుజకేతువులు కుంభంలో రాహువు మేనంలో శని అలాగే చంద్రుడు వృషభం మిథునం కర్కాట రాశిలో సంచారం కన్యా రాశి వారికి ఈ వారం అనుకూలంగా ఉందని చెప్పచ్చు సప్తమంలో శని భాగ్యంలో శుక్రుడు దశమంలో గురువు రాష్ట్రాధిపతి దశమాధిపతి అని బుధుడు ఏకాదశంలో రవితో కలిసి ఉన్నారు ఇక్కడ రెండు విషయాలు భోగభాగ్యాలకు ఎటువంటి ఇబ్బంది ఉండదు విహారయాత్రలు చేస్తారు ఫైనాన్షియల్ పరంగా అన్ని బాగుంటాయి రావాల్సిన బెనిఫిట్స్ అయితే ఉందో వీరికి లభిస్తుంది ఉద్యోగంలో స్థిరత్వ ఉంటుంది వ్యాపార అభివృద్ధి బాగుంటుంది అయితే వచ్చిన ధనాన్ని ఖర్చు రూపేణా ఏదో విధంగా ఖర్చు అవుతుంది వాటి విషయంలో జాగ్రత్త తీసుకోండి కెరియర్ పరంగా బిజినెస్ పరంగా అన్ని పరంగా బాగుంటుంది అయితే ఇన్వెస్ట్మెంట్ ఖర్చు విషయంలో మళ్ళీ జాగ్రత్త వహించాలి ఒకవేళ ఖర్చు చేయదలుచుకుంటే ఏదైనా ఇన్వెస్ట్మెంట్ బంగారం కావచ్చు లేదా ఇల్లు కావచ్చు ల్యాండ్ మీ కావచ్చు లేదా ఫిక్స్డ్ డిపాజిట్ కావచ్చు ఏదైనా సరే ఒక రూపాయి వస్తే రూపాయి పది రూపాయలు వస్తే పది రూపాయి సహజమందులకు దాచడానికి ప్రయత్నం చేయండి అది మీకు భవిష్యత్తులో ఉపయోగపడుతుంది అది ఇప్పుడు ఎందుకు చెప్పానని తర్వాత తెలుస్తుంది కాబట్టి ఇప్పటి నుంచే ప్రతి రూపాయిని సేవింగ్ చేసుకోవడం అనేది చెప్పదగినది ఎవరికి అప్పు ఇవ్వడం కానీ తీసుకోవడం కానీ వడ్డీకి కానీ ఎటువంటి పనులు చేయవద్దు అదేవిధంగా ప్రభుత్వ సంస్థలో పనిచేస్తున్న వారికి కాలం అనుకూలంగా ఉంది ప్రమోషన్ వచ్చే అవకాశం గోచరిస్తోంది చతుర్థ సప్తమాధిపతి అయిన గురువు దశంలో వీరు చక్కగా ఉన్నారు గత కొన్ని వారాలుగా గురువు కంబస్ట్ అయ్యారు ఈ వారం నుంచి గురువు వీరికి బాగుంటుంది కాబట్టి ఎటువంటి సంకోచాలు లేకుండా మీ ప్రయత్నాలు మీరు ప్రారంభించండి దైవ దర్శనాలు చేసుకోవడం చెప్పదగినది విష్ణు ఆలయంలో స్వామివారికి అభిషేకం కానీ అర్చన కానీ చేయించండి చాతుర్మాసం ప్రారంభమైంది కాబట్టి అదేవిధంగా నువ్వుల తోటి హనుమాన్ వృత్తితో దీపారాధన చేయండి ఆంజనేయ స్వామి స్తోత్రం పఠించడం హనుమాన్ చాలిస పఠించడం చెప్పదగిన సూచన ఆరోగ్య రిచ చిన్న చిన్న ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో అవి తొలగిపోతాయి అదేవిధంగా ఈ రాష్ట్రం జన్మించిన విద్యార్థి విద్యార్థులకు కాలం చక్కగా ఉంది అవకాశాలు కలిసి వస్తాయి మంచి యూనివర్సిటీలో సీట్ లభిస్తుంది మీ తెలివితేటల దగ్గర ఫలితం దక్కుతుంది తల్లిదండ్రులు గర్వించదగ్గ పిల్లలుగా మీరు ఎదుగుతారు కాబట్టి ఎటువంటి ఇబ్బంది లేకుండా ముందుకు సాగండి అదేవిధంగా ఈ రాష్ట్రం జన్మించిన స్త్రీలకు వృత్తి ఉద్యోగాల పరంగా వ్యాపార పరంగా చక్కగా ఉందని చెప్పచ్చు భాగస్వామి వ్యాపారాలు కలిసి వస్తాయి మీ ఒక గుడ్ అడ్మినిస్ట్రేషన్ అనేది అందరికీ నచ్చుతుంది మనం ఇలాగే ఉండాలి స్ట్రిక్ట్గానే ఉండాలి మనం ఎవరికి ఇబ్బంది చేయట్లేదు వ్యాపారపరంగా కానీ వృత్తిపరంగా కానీ మన ధర్మం మనం నిర్వర్తించాలి అనే భావన నేను ఉంటారు తప్ప ఒకరిని కించపరచాలి కానీ ఒకరిని ఇబ్బంది పెట్టాలి కానీ ఏది ఉండదు మనం మొహమాటం లేకుండా స్టేట్ వర్గా మాట్లాడడం అనేది అందరికీ నచ్చకపోవచ్చు కానీ వృత్తిపరంగా వ్యాపారపరంగా మీరు చేసేది కరెక్టే మీరు అలాగే ఉండండి దానివల్ల భవిష్యత్తులో బాగుంటుంది ఈ రోజున ఎవరు ఇబ్బంది పెట్టారని చెప్పేసి మీరు బాధపడకుండా మీ పని మీరు చేసుకోండి ఒక రకంగా మిమ్మల్ని మనసుకి ఇబ్బంది కలిగించే విధంగా ప్రవర్తించే అవకాశం కూడా గోచరిస్తుంది అవన్నీ మీరు పక్కన పెట్టేసి ఎటువంటి ఆలోచనలు లేకుండా మీరు ముందుకు వెళ్ళండి అది మంచి ఫలితాలు ఉంటాయి అదేవిధంగా సంబంధం కోసం ప్రయత్నం చేస్తున్న వారికి మంచి సంబంధం కుదురుతుంది ఎన్నో ఏళ్ళుగా సంబంధం కోసం లేదా నిన్న నుంచి సంబంధాలు చూస్తున్న వారికి సంబంధం మంచి సంబంధం కోరుతుంది అదేవిధంగా విదేశీ సంబంధ విషయ వ్యవహారాల్లో కుటుంబ పరిస్థితులు కావచ్చు లేదా కుటుంబ పరంగా అన్ని ఎంక్వైరీలు చేసుకున్న తర్వాత ముందుకు వెళ్ళండి ఎందుకంటే ప్రస్తుత పరిస్థితి మనం చూస్తున్నాం వివాహాలు ఎలా ఉంటున్నాయో ముందు ఒకటి చెప్పేది ఒకటి చేసేది ఒకటి ఉంటుంది తర్వాత మనం ఇబ్బంది పడే కంటే జాగ్రత్త పడవని చెప్పేదగినది పూర్వకాలంలో అందరూ కలిసి ఉండేవారు కుటుంబాల గురించి తెలిసేవి కాబట్టి ఎటువంటి ఇబ్బందులు ఉండేవి కాదు కానీ ప్రస్తుత పరిస్థితుల్లో అలా కాదు ఎవరు ఎలా ఉంటున్నారో మనకే తెలియడం లేదు జాతక పరిశీలన చేసుకోవాలి ముఖ్యంగా ఇదివరకు జాతక పరిశీలన ఉండేది కాదు అలా చేసేవారు అన్నీ బాగానే ఉండేవి కానీ ప్రస్తుత పరిస్థితుల్లో కంపల్సరీగా జాతక పరిశీలన చేసుకుని వివాహాలు హండ్రెడ్ పర్సెంట్ పర్ఫెక్ట్ అని చెప్పట్లేదు దాంట్లో సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ చక్కగా ఉన్నా కూడా అప్పుడు వెళ్ళండి అబ్బాయి కావచ్చు అమ్మాయి కావచ్చు ఇండివిజువల్గా జాతిక పరిశీలన చేసుకున్న తర్వాతే ముందుకు వెళ్ళడం అనేది చెప్పదగింది ఈ రాశిలో నిర్మించిన వారు ప్రతిరోజు ప్రతినిత్యం కుబేరు కుంకుమతోటి అమ్మవారిని పూజించడం జిల్లెడు ఒత్తులతో దీపారాధన చేయడం అదేవిధంగా ఇంద్రాన్ని రూప మెడలో వేసుకోవడం చెప్పదగిన సూచన ఈ రాశిలో నిర్మించిన వారికి వచ్చే సంఖ్య ఎనిమిది కలిసొచ్చే రంగు తెలుపు ఏదైనా పది మీద బయటకు వెళ్ళేటప్పుడు బుధవారం కానీ శనివారం అనుకొని వెళ్ళండి మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి